జనరల్గా ఏదైనా వస్తువు రవాణా చేయాలంటే కొరియర్ చేస్తాం. అది బస్సా, రైలా లేదా ఇతర దేశాలకు ఫ్లైట్ కార్గోనా అనేది ఆయా అడ్రస్లను బట్టి, మన వెసులుబాటుని బట్టి ఉంటుంది. అయితే చెన్నై బేస్డ్ స్టార్టప్ ఒకటి అవన్నీ మర్చిపోండి, మా హెలికాప్టర్స్ ద్వారా 500 కిలోమీటర్ల వరకైనా సరుకు డెలివరీ చేస్తామంటుంది. కార్గో రంగంలో ఓ రెవల్యూషనరీ స్టెప్గా దీన్ని చూడొచ్చు. ఇంకా ఇలాంటివే కనుక మరో 10 స్టార్టప్స్ వస్తే దేశంలో సరుకు రవాణా తీరే మారిపోవచ్చు.
డ్రోన్ డెలివరీల నుంచి మరో లెవెల్కి చిన్న సైజు హెలికాప్టర్లతో కార్గో డెలివరీ. ఎయిర్ డెఫెకాన్ 2025లో ఎన్లైట్ హెలికాప్టర్స్ అనే కంపెనీ తయారు చేసిన ఓ ప్రోటోటైప్ మోడల్ మన దేశంలో రవాణా రంగంలో రెవల్యూషనరీ చేంజ్ తీసుకురానుంది. ఇంటర్సిటీ కార్గో, రిమోట్ లొకేషన్ డెలివరీతో పాటు డిఫెన్స్ అప్లికేషన్స్ లో కూడా ఎన్లైట్ హెలికాప్టర్స్ తన సర్వీస్ తీసుకువస్తోంది. ఈ హెలికాప్టర్లలో దాదాపు 70 కేజీల వరకు సరుకును నగరాల మధ్యలో డెలివరీ చేయగలరు. ఎన్లైట్ R3 పేరుతో ఉన్న ఈ హెలికాప్టర్ వచ్చే ఏడాది సగానికల్లా అన్ని అనుమతులు తీసుకుని సర్వీస్ ఇవ్వడానికి తయారవుతాయి. ఈ రకపు హెలికాప్టర్లు ఆర్మీలో అవసరమైన ఆయుధాలు, కార్గో డెలివరీకి వినియోగించవచ్చు. అలానే రిమోట్ ఏరియాల్లో, క్లిష్టమైన పర్వత ప్రాంతాల్లో కూడా వీటిని వాడవచ్చు అనేది కంపెనీ చెప్తోన్న మాట. ప్రస్తుతం ఫండింగ్ దశలో ఉన్న ఈ స్టార్టప్ మోడల్ తయారీకి 2 కోట్లు ఖర్చు కాగా రాబోయే రోజుల్లో మరింతగా నిధులు సమకూర్చుకుంటామని కంపెనీ చెప్తోంది. గంటకి 200 కిలోమీటర్ల వేగంతో 500 కిలోమీటర్ల వరకు ఎన్లైట్ హెలికాప్టర్లు డెలివరీ ఇచ్చేలా రూపొందించారు. తొందరలోనే తాము తయారు చేసిన హెలికాప్టర్లతో ఆర్మీకి డెమో ఇవ్వనుంది కంపెనీ.